కొంప ముగ్గురిని ముగ్గుని ఫిక్స్ అయిపోతావా ఇప్పుడేం చేద్దాం నా వల్ల కాదురా రారా బోర్ అంటే ఏంటి అమ్మాయిని ఎప్పుడు కలుస్తాను ఎక్కడ కలుస్తాను ఎలా కలుస్తానని ఆలోచిస్తేనే మై గాడ్

సరే ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం ఏంటంటే ముగ్గురు కత్తుల్లా ఉంటారు ఆ ముగ్గురు చేయాలో తెలియక చస్తుంది ఈ చీటీలోంచి ఒకటి తన లైఫ్ సెటిల్ అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి ఈ చిట్టి నుంచి ఒక చిట్ తీయాలి అంతేగా గోల్డెన్ హ్యాండ్ మీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే రాజేష్ మహేష్ సంతోష్ ఈ గేమ్ లో నేను కూడా జాయిన్ అవుతున్నా డోంట్ వరీ నీకు ఒక గ్రేట్ లెవర్ దొరుకుతాడు నేనే రాసి నేనే తీస్తే బాగుండదు దాంక్స్ హే జాను తీరిగ్గా ఓపెన్ చేసి ఎవరి పేరు ఉందో చూడు అంతవరకు నా ప్రేమ నీకే రామ్ రామ్ ఎంత సేపటి నుంచి పిలుస్తున్నాను పలకవేంటి అసలు ఏం ఆలోచిస్తున్నావు ఒక అమ్మాయి గురించి సిడ్నీలో ఫస్ట్ టైం ఒక తింగరదాన్ని కలిసాను ఎంత నచ్చేసిందో తెలుసా ఇలాంటి డిస్కషన్స్ నాతో పెట్టుకోకు చిరాకేస్తుంది కాఫీ థ్యాంక్ యూ వీడు మారుడు ఎన్నిసార్లు చెప్పాను వీడికి సిగరెట్ తాగొద్దని అది ఇంట్లో నా ముందు నేర్చుకుంటా అన్నాడు చేసేది స్కై డైవింగ్ ఇదే నిజమైన ఫ్లైయింగ్ అంట ఫోటోగ్రఫీ అన్నాడు చేసేది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అడిగితే అడవి అబద్ధం చెప్పదంట పెయింటింగ్ నేర్చుకుంటా అన్నాడు చేసేది గ్రాఫిటీ వాడికి అదే నిజమైన పెయింటింగ్ అంట అదే నిజం నాకు తెలియని నిజం అంతా నీకే తెలుసుగా వాడిని అడిగేది ఎక్కడికి వెళ్తున్నారు పేపర్ తీసుకురావడానికి సిగరెట్ తాగడానికి వెళ్తున్నాం నిజం చెప్పచ్చు కదా బావా ఏంటి సిగరెటా తను మానేసి చాలా కాలం ఓ ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా ఆయన మానేస్తాను కదా మానేలేదా సర్లే వాడేదో చెప్తుంటాడులే నువ్వు వెళ్ళు లోపలికి వెళ్ళు పని చేసుకో రోజు పేపర్ కోసం కిందికి వెళ్తుంది ఎందుకురా నా నన్ను కొంప కూలిపోయేలా ఉంది కూలిపోయే వరకు కొంపలు ఎందుకు ఉండడం బావా డోంట్ సాక్రిఫైస్ ఎనీథింగ్ ఫర్ ఎనీబడి బా మంచిగా కోరుకుంటాడు బామర్తి తీసుకో కోరుకున్నందుకు థ్యాంక్స్ గాని నువ్వేదో అమ్మాయిని ప్రేమించాను కదా సరే బా వెళ్ళు ముందు నన్ను వదిలేరా బాబు మీరెక్కడికి సిగరెట్ ఎక్కడున్నారా తొందర పని ఉంది Okay, Lisa, a business meeting I didn't lie. I didn't lie. I am not to Do you realize I am your wife? I am tired of you. Oh, shut up. Okay. I hate Stop. you. Kill me. Oh, you, you, you want it that way? Do really you really want no. it that You my side. You said you were in the office yesterday. Now go back to your office. And address a stupid cheating. Hey, what's the matter? ఇంకేమో ఆలోచిస్తున్నావే ఓపెన్ చేసి పోనీ ఓపెన్ చేద్దాం డిసైడ్ చేద్దాం ఈ రెండిట్లో ఒకటి పట్టుకో చూసావా అందులో నా పేరుందా నా లవ్ స్టోరీలో విల్లునే లేడు అనుకున్నాను చాక్లెట్ మేరే జాన్ చెట్లు నా పేరుందా నీకు భయం నాకేంటి భయం ఆ చెట్లు ఎక్కడ నా పేరు ఉంటుందో నీకు భయం నాకేం భయం లేదు ఆ చెట్లు నా పేరు ఉంటే నన్ను ప్రేమిస్తావా ఒకవేళ వాళ్ళ పేరు ఉంటే భయం ఏంట వాహ్ లుకింగ్ బ్యూటిఫుల్ అచ్చిటి చూశాను నీ పేరు లేదు నువ్వు ఇంకా వెళ్తావా పప్పి పప్పియా ఎక్కడా పప్పి ఏదో పెట్టినలా ఉంది యస్

i'll tell you later oh, hi hey listen ikkare my parents wedding anniversary jarugutundi so nanu disturb chesko um, my parents uh, uh, <laughs> i know about them yes. wow they wish us hey no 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 I'll no, no i'll take care uh, hello uncle hi congratulations uh, congratulations uh, thank auntie. you so much uh, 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 no ఓకే అంకుల్ మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా నో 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 ప్యూర్ లవ్ మ్యారేజ్ వావ్ స్ట్రాంగ్ అండ్ స్ట్రాంగ్ లవ్ మ్యారేజ్ అసలు వీళ్ళ లవ్ స్టోరీ వినే తర్వాతనే నాకు ప్యాషన్ స్టార్ట్ అయ్యింది ది ఫస్ట్ ఎపిసోడ్ ఆఫ్ దేర్ లవ్ యు షుడ్ లిసన్ ఇట్ యార్ సార్ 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 ఓ సార్ ఫస్ట్ ఎపిసోడ్ చెప్పరా ఇప్పుడు అవన్నీ ఎందుకు పప్పి చెప్పమనండి మేడం ప్లీజ్ ప్లీజ్ ఆంటీ పప్పి అడుగుతున్నాడు కదా ఓకే ఓకే ఇట్స్ ఓకే యార్ ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళాను ఆ స్మైల్ చూడగానే నా ఫస్ట్ స్మైల్ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళారు కాసేపు ఆగి ఏదో వంక చెప్పి నేను అటే వెళ్ళాను తను ఫ్రెండ్స్ తో ఉంది నన్ను చూసి నవ్వుతూ ఏంటా అని చూస్తే నేను వెళ్ళింది వాళ్ళ కిచెన్ లోకి తను చూస్తున్న కానీ చిన్న పేపర్ మీద ఐ లవ్ యూ అని రాసి ఓకే అక్కడే ఉన్న రైస్ డబ్బాలో పడేసి వావ్ దూరం నుంచి అబ్జర్వ్ చేస్తా షాక్ ఎందుకు అంకుల్ ఎందుకంటే తను వచ్చి ఆ చీటీ తీసేలోపే వంట చేయడానికి వచ్చిన వాళ్ళ అమ్మ తీసింది అప్పుడేమైంది పెళ్ళయింది అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది అంకుల్ మీ లవ్ స్టోరీ బిగినింగ్ అవును అంకుల్ ఇవాళ మీ లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేశారు గోలా ఆల్రెడీ కదా ఆ ఆ నా పేరు ఉన్నా లేకపోయినా ఫిక్స్ అంతవరకు వాడి ధైర్యం చూసావు పప్పి నా ధైర్యం ఏంటో వాడికి రేపు చూపిస్తా చూపిస్తా నా ధైర్యం ఏంటో వాడికి చూపిస్తా